హాయ్, హలో, నమస్తే. Star News Telugu ఛానల్ కి welcome. నేను జర్నలిస్ట్ మధుఖాని రాణి. రాష్ట్ర ఎన్నికల సంఘం కీలకమైన ప్రకటన, అదేందో చెప్తా ఇనండి. ఇంకా తెలంగాణలో సవరించిన ఓటర్ల జాబితాను రాష్ట్ర ఎన్నికల సంఘం అయితే విడుదల చేసింది. రాష్ట్రంలో మొత్తం 35,27,925 మంది ఓటర్లు అయితే ఉన్నారు. ఇందులో 1,66,41,489 మంది పురుషులు ఉండంగా 1,68,67,735 మహిళా ఓటర్లు అయితే ఉన్నారు. అట్లనే 2,829 మంది థర్డ్ జెండర్ ఓటర్లు కూడా ఉన్నారు. ఓటర్లలో పురుషుల కంటే మహిళలే 2 లక్షలకు పైగా కూడా ఉన్నారట. మరి ఇందులో 18 నుంచి 19 ఏళ్లున్న ఓటర్లు 5,45,026 మంది ఉన్నా, 85 ఏళ్ల దాటిన సీనియర్ ఓటర్లు మాత్రం 2,22,091, ఎన్ఆర్ఐ ఓటర్లు 3,591, ప్రత్యేక ప్రతిభావంతులు 5,26,993 మంది ఓటర్లు అయితే ఉన్నారు. అయితే శేర్లింగంపల్లిలో అత్యధికంగా 7,65,982 మంది ఓటర్లు అయితే ఉన్నారు. అట్లనే అత్యల్పంగా భద్రాచలంలో 1,54,134 మంది ఓటర్లు అయితే ఉన్నారు. ఇక ఇదంతా ఇట్లా ఉండంగా తెలంగాణలో త్వరలోనే స్థానిక సంస్థల ఎన్నికలైతే జరగనున్న సంగతి అయితే అందరికీ తెలిసిందే. ఈ నెల చివర్లో అలాగే వచ్చే నెలలో దశల వారీగా ఎన్నికలైతే నిర్వహిస్తామని గతంలోనే రేవంత్ రెడ్డి సర్కార్ చెప్పిన సంగతి కూడా తెలిసిందే. మరి 2024 ఫిబ్రవరి 29న రాష్ట్రంలో సర్పంచ్ల పదవి కాలం ముగిసిన సంగతి కూడా తెలిసిందే. అప్పటి నుంచి గ్రామాలల్లా సర్పంచులు లేకుండానే ప్రత్యేకాధికారులతోని పాలన అయితే సాగుతున్నది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక కేబినెట్ విస్తరణ వాయిదా పడుతూ వస్తున్న సంగతి కూడా తెలిసిందే. ఇక కేబినెట్ విస్తరణ తర్వాత స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని రేవంత్ రెడ్డి ప్రభుత్వం అయితే భావించింది. కానీ ఇంతవరకు కేబినెట్ విస్తరణ అయితే జరగలేదు. మరి అయితే ఎన్నికలకు ముందే విస్తరణ చేస్తారా లేదా తర్వాత చేస్తారా అనే దానిపైన ఆసక్తికరమైన చర్చ అయితే నెలకొన్నది. చూసిన వాళ్ళంతా లైక్ చేయండి. అట్లనే Star News Telugu ఛానల్ ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.